యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, ఓ అందమైన సమస్త దేశములారా మీరు జాగ్రత్త, దేవుని ఉగ్రత వచ్చి ఉన్నది. అంటే అర్థం ఏమిటంటే, యాక్చువల్గా నేను ఈ రోజున యాక్చువల్గా ఈ రోజున ఒక వీడియో పెట్టవలసి వచ్చింది. అది ఇండోనేషియా ఇండోనేషియా దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నదండి. మరి యాక్చువల్గా నేను ఆ వీడియో పెట్టాలి, కానీ దేవుని ఆత్మ మళ్ళీ ఎందుకో నాకు ఈ విషయాన్ని బయలుపరిచింది కాబట్టి, యెహోవా దేవుడు నాకు బయలుపరిచాడు కాబట్టి మరి ఆయన ప్రవక్తగా మరి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది జరిగి ఇప్పుడు వీడియో పెట్టడము జరిగింది. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. మరి బైబిల్లో ఉన్న సత్యమండి ఇది. సమస్త దేశములారా, మరి సమస్త దేశములారా, మరి వందో కీర్తన కీర్తన గ్రంథంలోనికి వెళ్తే వందో కీర్తనలో అక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, సమస్త దేశములారా యెహోవాకు వస్తుధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఇదండి. కానీ సమాజంలో చూసినట్లయితే ఎవరండి యెహోవా దేవునికి సంతోషపరుస్తున్నారు, యెహోవా దేవుడు దుఃఖపరుస్తున్నారు తప్ప సంతోషపరిచే అవకాశాలు కూడా లేవని దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. అంటే సమస్త దేశములారా, నేనేం పెట్టానంటే ఓ అందమైన సమస్త దేశములారా అని పెట్టా. అంటే ఏదైనా ఒక హెడ్లైన్స్ పెట్టచ్చు, నో ప్రాబ్లం, ఏం ఏం కాదు. కానీ దేవుడిచ్చిన వాక్య సందేశం ఏమిటంటే, సమస్త దేశములారా యెహోవాకి వస్తధ్వని చేయుడి అని వందో కీర్తనలో ఉంది. నువ్వు నువ్వు మరి వందో కీర్తనలో మరి ఇది రాయబడి ఉంది. కాబట్టి నేనేమిటి హెడ్లైన్స్ ఏం పెడుతున్నానంటే, మరి మరి సమస్త దేశములారా సమస్త దేశములారా మీరు జాగ్రత్త, దేవుని ఉగ్రత వచ్చి ఉన్నది అని నేను ఈ వీడియో పెట్టడం జరిగింది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఇది బైబిల్లో ఉన్న సత్యమండి, నా నోటంట మా వచ్చే మాట కాదు. రేపటి కాలంలో ఇండోనేషియా గురుండి, దేవుని తీర్పు గురుండి, ఇండోనేషియా గురుండి నేను పెడుతున్నాను. సమస్త దేశంలారా, మరి బైబిల్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మరి బైబిల్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా అది సదా మరి ఆలోచించమని దేవుని ప్రవక్తగా నేను మనవి చేస్తున్నాను అనమాట. అర్థం చేసుకోవాలి. మరి దేవుడు తెలియపరిచింది మీకు నేను తెలియపరుస్తున్నాను. చూడండి, దేవుడిచ్చిన ఈ వాక్య సందేశము ఏమిటంటే, మరి ఇప్పుడు దేవుడు ఏమని బయలుపరిచాడు? సమస్త దేశములారా అంటే అర్థం ఏంటంటే వరల్డ్ అంటే ప్రపంచము, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలకి జాగ్రత్త అని యెహోవా దేవుడు తెలియపరుస్తున్నాడు. ఇక్కడ బైబిల్లో ఏముంది? ఇక్కడ బైబిల్లో చూసినట్లయితే సమస్త దేశములారా యెహోవాకి వస్తుధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాని సేవించుడి, ఉత్సాహగానం చేయుచు ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఈ సమాజంలో చూస్తే ఎంతోమంది, నేను కూడా ఒక ఒక సమయంలో హిందూ ధర్మంలో నేను కూడా ఒక సమయంలో హిందూ ధర్మంలో ఉండేటప్పుడు నేను కూడా ఎన్నో దేవుళ్ళు పూజ చేశానండి. చెప్తున్నాను, చాలా దేవుళ్ళు పూజ చేశాను, ఒక దేవుడు కాదు, కోటి లక్ష దేవతల్ని నేను పూజ చేశాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున ఏ దేవతలను కూడా నేను పూజ చేయట్లే. కారణం ఏంటంటే నిజమైన సత్యమైన దేవుడు యెహోవా దేవుడు అని నేను తెలుసుకున్నాను కాబట్టి, ఆయన ఆత్మస్వరూపాన్ని తెలుసుకున్నాను కాబట్టి ఆయన్నే ఇప్పుడు ఆయన ప్రవక్తగా, దేవుని ప్రవక్తగా దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే యెహోవాయే నిజమైన దేవుడని తెలుసుకున్నాడు అంటే ఈ సమాజంలో చూసినట్లయితే ఒక దేశానికి ఒక దేవత, ఒక దేశానికి ఒక దేవుడు, ఒక దేశానికి ఒక దేవుడు ఇలాగున్నాయండి. కాబట్టి అందుకే ఇక్కడ దేవుడు ఏమని బయలుపరుస్తున్నాడు? సమస్త దేశములారా యెహోవాను, మరి సమస్త దేశంలో యెహోవాకి వస్తుధ్వని చేయండి. అందుకెందుకు దేవుడు ఈ విషయం బయలుపరిచాడు అంటే ఇంకా రానున్న కాలంలో ఇంకా రానున్న కాలంలో మరి ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలు కూడా నేలమట్టమయ్యే అవకాశాలు ఉన్నాయని కూడా ఇక్కడ మనకి చాలా జా మనకి చాలా రుజువు. ఎందుకంటే దేవుడైన యెహోవా ఏమని బయలుపరిచాడు? యెహోవాకి వస్తుధ్వని చేయుడి అంటే ఎందుకు ఆ మాట ఎందుకు దేవుడు పలికించాడు? మన మరి ప్రజల్లోనే ఎందుకు పలికించాడు? ఎందుకు ఆ మాట చెప్పాడంటే ముందుంది భయంకరమైన ఉగ్రత దినాలు. ఇది ఒక హెచ్చరిక అనమాట. అంతే, ఇది ఒక ప్రేమతో పలికిన మాట. కానీ ఆ ప్రేమే రేపొద్దున శాపంగా మారిపోద్ది. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. అక్కడ ఏమన్నా చూడండి, ఇక్కడ సంతోషము మరి వందో కీర్తనలో ఏం రాయబడి ఉంది బైబిల్లో చూడండి. మరి ఇక్కడ మరి మూడో మూడులో చూసి యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఇదండి. ఇప్పుడు భూమిలోని మట్టిని తీసి బొమ్మను తయారు చేసి జీవవాయువు ఊది దానికి శ్వాస ఇచ్చాడు దేవుడే. బైబిల్లో సత్యం ఉంది. పక్కటేమో నారాయణ కా పక్కటేమో కా మరి గాఢ నిద్ర కలగజేశాడు ఆదాముకి. తర్వాత పక్కటేమో తీశాడు, ఒక నారిని తయారు చేసి అవ్వని పేరు పెట్టాడు దేవుడు.
అంటే ఈ రెండు విషయాల్లో చూసినట్లయితే ఈ సమాజంలో ఉన్న వాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఏం చేశారంటే ఈ దేవుణ్ణి, నిజమైన యెహోవా దేవుణ్ణి మర్చిపోయారండి. నిజమైన యెహోవా దేవుణ్ణి మర్చిపోయి అనేక దేవతల్ని, దేవుళ్ళు దేవుణ్ణి వీళ్ళు ఎన్నుకున్నారు. కాబట్టి అందుకే రానున్న దినాల్లో భయంకరమైన ఉగ్రత దినాలు రాబోతున్నాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా యెహోవా దేవుడు ఒక ప్రేమ సందేశము ఏమని పంపించాడంటే, సమస్త దేశములారా యెహోవాకి ఉస్తధ్వని చెయ్యండి అని పంపించాడు. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలదు, మీకు తెలదు. కాబట్టి చాలా జాగ్రత్త వినమని. మరి ఆయన మేపు గొర్రెలం అంటే అర్థం ఏంటి? ఆయన మేపు గొర్రెలం అంటే మరి బైబిల్లో ఉన్న సత్యము ఏమని సెలవిస్తుందంటే, నా గొర్రెలు నా స్వరము వినును అని బైబిల్ ఉన్న వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఎందుకంటే ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినమని చెప్తున్నాను దేవుని ప్రవక్తగా. ఎందుకంటే ఇప్పుడు నాకేం ప్రాబ్లం ఏం లేదు, దేవుడు యెహోవా దేవుడు కా తెలియపరిచాడు ఆయన ప్రవక్తను కాబట్టి. కాబట్టి ముందు జాగ్రత్తగా దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి మీకు మీతో మాట్లాడుతున్నా, మాట్లాడకపోతే నేను మీతో నేను మాట్లాడను. కాబట్టి చాలా జాగ్రత్త వినమని దేవుని పేరిట మనం చేస్తున్నాను. కాబట్టి ఆయన భూమిలోని మట్టిని తీసి బొమ్మను తయారు చేసి దానికి జీవాయువు ఊది శ్వాస ఇచ్చి అన్ని ఇచ్చినప్పుడు కూడా ఈ రోజున ఈ రోజున భూప్రపంచంలోని ఈ నరులు చాలామంది స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, వాళ్ళ ఇష్టానుసారంగా దేవునికి శత్రువులాగా మారిపోయారు. అందుకే ఈ ఉగ్రతలు, అందుకే యెహోవా కోపాగ్ని, అందుకే యెహోవా దేవుడు ఆయన కోపాన్ని రగిలించుకున్నాడు. ఇష్టానుసారం జీవిస్తున్నారు, యెహోవా దేవుడు దూరం అయిపోయారు. అందుకే ఈ తుఫాన్లు, ఈ సుడిగాళ్ళు ఇవన్నీ కూడా చెప్పాను కదా, మనం వీడియో పెట్టాను కదా, ఇవి ఆరంభంగా అంతం కావని చెప్పాను. ఎందుకంటే ఆయన కోపము ఆయన ప్రేమని దూరం చేస్తారు కానీ ఆయన కోపం పుట్టించారు. ఈ భూప్రపంచంలో ఉన్న ప్రజలు ఏం చేశారంటే కోపం పుట్టించారు. యాక్చువల్గా ప్రేమను పుట్టించాలి, యాక్చువల్గా కరుణను పుట్టించాలి, యాక్చువల్ యాక్చువల్గా ఇవి ఈ కార్యాలు చేయాలి తప్పగానే యెహోవా దేవుడికి బాధ పుట్టించారు, కోపం పుట్టించారు. అందుకే ప్రపంచ దేశములారా యెహోవాకి వస్తధ్వని చేయండి అంటే ఇప్పుడు నేను వీడియో ఏం పెట్టమన్నాడు దేవుడు? సమస్త దేశములారా, ఓ అందమైన సమస్త దేశములారా మీరు జాగ్రత్త. చూడండి, దానికి దీనికి ఎంత తేడా అంటే ఇది ముందు జాగ్రత్త అన్నమాట. అక్కడ యెహోవా దేవుడు ఉస్తధ్వని చేయండి, సమస్త దేశములారా యెహోవాకి ఉస్తధ్వని చేయండి అన్నప్పుడు అక్కడ సమస్త దేశములారా యెహోవాకి ఉస్తధ్వని చేయండి అనే పదాన్ని కొట్టివేసి, ఆయన పదాన్ని తీసివేసి సమస్త దేశములారా మీరు జాగ్రత్త.
అని దేవుడు ఈ వచనాన్ని పెట్టమన్నాడు. ఎందుకు పెట్టమన్నాడు? ముందు జాగ్రత్త కొరకు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే సమస్త దేశంలారా మీరు జాగ్రత్త, యెహోవా ఉగ్రత రగులు కొని ఉన్నది. ఇదండి వీడియో. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఏంటంటే ఇప్పటికీ మరి దేవుడు బయలుపరిచాడు కాబట్టి మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించండి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడమే ఆయనకు కావాల్సింది. కాబట్టి రెండోది, పశ్చాత్తాపం పడండి. మీరు చేసుకున్న పాపములన్నీ కూడా ఒప్పుకోండి. మీరు మందిరానికి వెళ్తారా, లేకపోతే మీ ఇంట్లో ఉంటారా, లేకపోతే మీ ఇంట్లో కూర్చుంటారా, లేకపోతే పశ్చాత్తాపం పడండి. పశ్చాత్తాపం పడండి. దేవుని సన్నిధికి వెళ్ళాలనుకుని వెళ్ళండి. ఎందుకంటే దేవుని సన్నిధికి వెళ్ళినంత మాత్రాన మీరు బాప్తీసం తీసుకున్న అవసరం లేదు. బాప్తీసం తీసుకోవాలంటే దానికి ఒక ప్రణాళిక ఉంది, దానికి ఒక మార్గం ఉంది. వెళ్ళిన వెంటనే ఎవడు బాప్తీసం ఇచ్చాడు, ఏ సేవకుడు ఎవడు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకే నేను దేవుని ప్రవక్తగా ఎందుకే నేను తెలియపరుస్తున్నాను అంటే, మీ ప్రాణాలు పోకుండా ముందు జాగ్రత్త. మీ ప్రాణాలు పోకుండా ఉండాలంటే ఇది ముందు జాగ్రత్త. మీరు పాటిస్తే మీ ప్రాణాలను దక్కించుకుంటారు. పాటించకపోతే, నేను చెప్పింది వినకపోతే మీ ప్రాణాలు మీరే తీసుకుంటారు, అంతే. ఇది ఎవరు తప్పు కాదు, ఏ దేవుడు తప్పు కాదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎక్కడైనా భయభక్తులు కలిగి జీవించండి. ఎక్కడైనా పశ్చాత్తాపం పడండి. మీరు చేసుకున్న, మీరు ఎంత పాపం చేశారో అంత పశ్చాత్తాపం అవసరం ఉంది. అంత పశ్చాత్తాపం పడాలి. పశ్చాత్తాపం పడితేనే దేవుడు మిమ్మల్ని ఆ ఉగ్రత దినాల నుండి తప్పిస్తాడు. లేదు అనుకునంటే ఇంకా మనం చెప్పిన అవసరం లేదు. నీటంట తేలడమే, నీటంట శవాలు తేలడమే, సమస్య లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. మరొకసారి వీడి పేరు ఏం పేరు? ఓ అందమైన సమస్త దేశములారా మీరు జాగ్రత్త, యెహోవా ఉగ్రత రగులు కొని ఉన్నది. కాబట్టి ఎందుకంటే దేవుడికి కోపం తెప్పించారు కానీ ప్రేమను తెప్పించలేదు. ఈ భూప్రపంచంలో ఉన్న ప్రజలు ఎవడికి వాడే గొప్ప, ఎవడి ఇష్టానుసారంగా వాడు జీవిస్తున్నాడు. కానీ నిజమైన దేవుడు యెహోవా దేవుడు ఆయన ఆత్మస్వరూపి ఈ భూలోకంలో పరలోకంలో ఉన్నాడనే విషయాన్ని మర్చిపోయారు. విషయాన్ని మర్చిపోయారు కాబట్టి ఇంక మీకు ఎక్కడా బతకడానికి ఛాన్స్ ఇస్తాడు దేవుడు? ఇస్తాడా? ఆయన కోపం తెప్పించారు, ఆయనకి బాధ తెప్పించారు. ఇంకెక్కడ ఛాన్స్ ఇస్తాడు మీరు బతకడానికి? మీకు బ మీ బతకడానికి ఛాన్స్ వస్తుందా?
అది ప్రసంగి గ్రంథంలో ఒక వాక్యము ఒక దగ్గర రాయబడి ఉంది. ఏం వాక్యము? ఊడ్చి వేసేస్తాడట. ఊడ్చేస్తాడు తెలుసు కదా. ఉదయం లేచినప్పుడు స్త్రీలు కల్లాపు వేసేటప్పుడు ముందు ఏం చేస్తారు? చీపురుతోటి వాకలు ఊడుస్తారు. ఏ చెత్త చెదరము ఏ చెత్త చెదరము ఉండేటప్పుడు అది వాకలు ఊడ్చి పక్కన పెట్టి తర్వాత ఒక బకెట్లో వేసుకొని అది చెత్త గుంట్లో పడేస్తారు. అలాగే దేవుడు ఏం చేస్తాడట? ఊడ్చుకెళ్ళిపోతాడట. అంటే ఇల్లు, వాకలి, భూమి, ఆస్తులు అన్నీ ఊడ్చేస్తాడు. ఇప్పుడు స్త్రీలు ఉదయం లేచిన తర్వాత చీపురు పట్టుకుని ఎలాగైతే వాకలు ఊడుస్తారో, చెత్త చెదరము అంతా కూడా ఒక దగ్గర పోగొట్టి ఎలాగ చేస్తారు, దేవుడు ఏం చేస్తాడంటే ఇల్లులు ఊడుస్తాడట. ఇల్లుల్ని, బిల్డింగుల్ని, భూముల్ని, మనుషుల్ని ఊడ్చేస్తాడట. అవంతా ఒక పోగు పెట్టి నరకానికి తోసేస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఊడ్చేతను అంటే అర్థం ఏంటి? ఏది ఒక్క రవ్వ కూడా ఏది మిగలదట, నిన్న నున్నగా అయిపోతుందట భూమి. అలా అలా చేస్తాడట యెహోవా దేవుడు. అప్పుడు కొత్త భూమి కొత్త ఆకాశం వస్తుంది. నెక్స్ట్ వీడియో చెప్తానులే కొత్త భూమి కొత్త ఆకాశం కోసం. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. దేవుని భయభక్తులు కలిగి జీవించండి. అది మీ మంచి కోసమే చెప్తున్నాను. మీరు జీవించినా అది మీ చేతుల్లో ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వినమని అడుగుతూ మరొకసారి యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను.